ఫ్రెండ్స్, ఇది గురజాల పశువుల సంత ఎంట్రన్స్. ఇక్కడ పశువుల అలంకరణ వస్తువులు అమ్ముతూ ఉంటారు. ఈ బ్రదర్ నాకు తెలిసిన వ్యక్తి. సో చాలామంది నన్ను అడుగుతూ ఉన్నారు, ఇవి మాకు కావాలి, మాకు దొరకట్లేదు అనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. బ్రదర్, మీ పేరు చెప్పండి.
నా పేరు వచ్చేసి రాజశేఖర్.
రాజశేఖర్ గారు. మీ ఫోన్ నంబర్?
9550225096.
95502225096. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ధరలు కూడా చెప్తాను. ఇవి ఎంత నా జత?
ఇది వచ్చేసి 300 ఉంటాయి ఇంతవరకు.
ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ దాకా 350 రూపాయలు. మీకు గంటలు ఉన్నాయి అన్నమాట. సో ఇక్కడ చూడండి, గంటలు ఉన్నాయి. కలర్ఫుల్ డెకరేటివ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి పశువులకి ఉపయోగం.
ఇది వచ్చేసి నడుము తాళ్ళు.
ఇవి నడుము తాళ్ళు అండి.
ఇది జత 350.
జత 350 రూపాయలు.
ఇది వచ్చేసి మామూలుగా తమ్మెలు 150 రూపాయలు.
తమ్మెలు 150 రూపాయలు. ఒక్కొక్కటా రెండు అండి?
జత వచ్చేసి 150.
జత 150 రూపాయలు అంటండి.
ఇది రింగు పలుపు 180 రూపాయలు.
రింగు పలుపు 180 రూపాయలు జత అన్న. ఇవి ఇవి ఒకటి వచ్చి 180 రూపాయలు.
ఒకటే వచ్చేసి 160. సాదా పలుపు ఒకటి వచ్చేసి 150 రూపాయలు.
సాదా పలుపు 150 రూపాయలు. ఓకే.
ఇవి వచ్చేసేమో 13 మువ్వలు ఉంటాయి ఒకదానికి, జత వచ్చేసి 500.
13 మువ్వులు ఉంటాయి. జత 500. 13 మువ్వులు ఉంటాయి అంటండి. జత 500 రూపాయలు.
ఇవేమో సెగమార్లు అన్నమాట, జత 250 రూపాయలు.
ఇవి సిగమార్లు, జత 250 రూపాయలు.
ఏమో చెప్పు ముక్కలు అంటే దిష్టి కట్టుకునేవి, బళ్ళు కానీ ఇంటికి పోయే గేటు గుమ్మానికి కూడా కట్టు.
ఆహా, గుమ్మానికి కూడా కట్టుకోవచ్చు.
ఒకటి 70 రూపాయలు.
ఒక్కొక్కటి 70 రూపాయలు.
ఇది వచ్చేసి కొరడ 250 రూపాయలు.
కొరడా 250 రూపాయలు. ఓకే.
ఈ మేకల పూసలు అనమాట, మేకల ఒకటి వచ్చేసి 80 రూపాయలు.
మేకల పూసలు ఎంతండి? ఒక్కొక్కటి 80 రూపాయలు. ఓకే.
ఈ చంద్రకళ కూడా 250.
చండ్రకొలను కూడా 250 రూపాయలు.
తలకుచ్చులు వచ్చేసి జత 350.
తల కుచ్చులు 350 రూపాయలు జత. ఓకే. సో గంటలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇది ఎంటికల తాళ్ళు వచ్చేసి జత 1200.
ఎంటికల తాడులు జత 1200 రూపాయలు.
పెద్ద ఎద్దులు, పంది పెద్దులు దేనికైనా ఉపయోగపడుతుంది.
కందబెద్దలు కూడా ఉపయోగపడతాయి. ఓకే.
ఇది వచ్చేసి 900. మయమైన కోడి దూడలకి, చిన్న దూడలకి.
చిన్న కోడిదోళ్ళకి ఉపయోగపడతాయి. జత 900.
ఇవి వచ్చేసి 1000 రూపాయలు.
ఇవి 1000 రూపాయలు. మీకు కలర్స్ కావాలన్నా కస్టమైజ్ చేస్తారండి.
ఇవైతే 1300.
ఇవి 1300 రూపాయలు.
ఇవి కూడా 1300.
ఇవి కూడా 1300 రూపాయలు.
ఇవైతే 1500.
1500 ఆల్ ఓవర్.
పైన బండ పెద్దగా ఉంటుంది, గంట కూడా పెద్దగా ఉంటుంది, పెద్ద సైజు వస్తుంది.
ఆహా, పెద్ద సైజు వస్తుంది, గంట కూడా పెద్దది. ఓకే.
ఏ కలర్స్ కావాలన్నా చేస్తారు.
ఏ కలర్ అయినా కావాలన్నా చేస్తారు ఫ్రెండ్స్. ఆల్ ఓవర్ ఇండియా చేస్తారు. ఈ బ్రదర్ యాక్చువల్గా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఈ తాళ్ళు కంపెనీలో కొనుక్కొని వీళ్ళే సొంతగా తయారు చేస్తారు కాబట్టి రీజనబుల్ ప్రైస్లో కూడా ఉన్నాయి. ఆల్ ఓవర్ ఇండియాలో కూడా ఉన్నాయి. అన్న, చిక్కాలు లేవా చిన్నవి?
కాకుండా చిట్టాలండి.
ఫ్రెండ్స్, ఇవి కూడా చూడండి, చిక్కాలు కూడా ఉంటాయి అన్నమాట ఇక్కడ. ఇదిగో చూడండి, చిన్న చిన్న దూడలకి ఉపయోగపడతాయి. ఇవి జత ఎంత బాబాయ్?
200.
200 రూపాయలు. ఈ పెద్ద ఎంత బాబాయ్?
350.
350 రూపాయలు చిక్కాలు ఇవి. సో ఇవి కూడా డెలివరీ చేస్తారు. ఇక్కడ కూడా ఈ బాబాయ్ దగ్గర కూడా తాళ్ళు ఉన్నాయి. తను మా ఫ్రెండ్, మా స్టూడెంట్, వాళ్ళ నాన్నగారికి కొంచెం హెల్త్ బాగోకపోవడంతో హెల్ప్ చేయడానికి వచ్చాడు. గతంలో నేను తన ఫోన్ నెంబర్ ఇచ్చాను, కొంచెం ప్రాబ్లం వల్ల తను రెస్పాండ్ అవ్వలేదు.